Mega brother Janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి nagababu మంత్రి అవుతారని ప్రచారం పెద్ద ఎత్తున సాగిన తరువాత అందులో మొదటి ఘట్టం అయిన ఎమ్మెల్సీ పదవిని ఆయన అందుతున్నారు. అంటే రాజ్యాంగం ప్రకారం ఆయన ఉభయ సభలలో ఒకదానిలో సభ్యుడు అయినట్టే. దాంతో ఆయనకు కేబినెట్ బెర్త్ కేటాయించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఇక ఆయనకు మంత్రి పదవి ఆఫర్ చేసింది టీడీపీ అధినాయకత్వం కాబట్టి చాలా సులువుగా సజావుగా ఈ ప్రక్రియ సాగిపోవాల్సి ఉంది. కానీ నాగబాబుకు మంత్రి పదవి దక్కుతుందా? దక్కితే ఎప్పుడు దక్కుతుంది? అది ఉగాది నాటికి అవుతోందా లేక జూన్ దాకా వాయిదా పడుతోందా? ఒకవేళ అప్పుడు కూడా బ్రేకులు ఏమైనా పడతాయా అన్న చర్చ అయితే రాజకీయ వర్గాలలో విస్తృతంగా సాగుతోంది. నాగబాబుని మంత్రిగా కాకుండా అడ్డుకున్నది ఎవరు అంటే జవాబు కూడా చిత్రంగా వినిపిస్తోంది. ఎవరో కాదు, నాగబాబే అని. అవును, ఆయన పదవికి ఆయనే అడ్డుగా మారారని అంటున్నారు. nagababu బోల్డ్ టైప్. ఆయన ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తారు. ఆయన రాజకీయాల గురించి ఆలోచించరు. ఒక మాట వెనుక ఏం జరుగుతోంది, ఏం మాట్లాడితే ఏమి పర్యవసనాలు ఉంటాయన్నది కూడా ఆలోచించరని అంటారు. లేకపోతే పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తేస్తూ జనసేన ఆవిర్భావ సభలో పొగడటం వరకు ఒకే, కానీ మిత్రపక్షం టీడీపీ విషయంలో ఆ సెటైర్లు ఎందుకు అన్న చర్చ సాగుతోంది. పిఠాపురంలో జనసేన గెలిచింది అంటే రెండు ఫ్యాక్టర్లు అని nagababu చెప్పారు. ఒకటి పిఠాపురం ప్రజలు అన్నారు, రెండవది పవన్ కళ్యాణ్ చరిష్మా అన్నారు. మరి టీడీపీ సాయం లేదా అని తమ్ముళ్ళు అంటున్నారు. పైగా ఎవరైనా తామే గెలిపించామని అనుకుంటే మీ కర్మ అని అనడం ద్వారా nagababu తమ్ముళ్లకు కన్నెర్ర అయ్యారని అంటున్నారు. ఎమ్మెల్సీగా గెలిచిన తరువాతనే ఈ రకంగా దూకుడు చేస్తే మంత్రిగా ఆయన తనను తాను సంభాళించుకోలేకపోతే ఇబ్బంది కదా అన్న చర్చ వస్తోందట. దాంతో nagababu పదవి విషయంలో మళ్లీ ఆలోచించేలాగానే ఉంది అని అంటున్నారు. nagababu మంత్రి అవుతారు అన్నది కొద్ది నెలల క్రితం జరిగిన ప్రచారం. ఇప్పుడు చూస్తే ఆ విధంగా పరిస్థితి ఉందా అంటే డౌట్ అంటున్నారు. ఇప్పటికే జనసేనకు మూడు మంత్రి పదవులు ఇచ్చారు. ఇక బీజేపీకి మరొకటి ఇవ్వాలని డిమాండ్ ఉంది. దాంతోపాటు తమ్ముళ్లలో ఆశలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో nagababu ఒక్కొక్కరికి మంత్రి పదవి ఇస్తే ఇబ్బంది అవుతుందన్న లెక్కలు ఉన్నాయట. కారణాలు ఏమైనా నాగబాబుకు మంత్రి పదవి చేతిలోకి వచ్చి నోటిదాకా వస్తోందా లేదా అంటే వేచి చూడాల్సిందే అంటున్నారు.